హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel homemaking muchatlu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే మరొక మంచి బ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి సాయంత్రం అనమాట. ఇంకా టిఫిన్ కోసం అని చెప్పి ఏమీ లేవు, అందుకని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇక్కడ కొంచెం మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు. కటింగ్స్ అయితే చేయిస్తారు కానీ వంట జోలికైతే అస్సలు రారు. ఎప్పుడైనా సరే చేయమన్నా కూడా అంత అవసరం లేదులే, నాకు సరిగా రావు, ఎందుకు వేస్ట్ అని చెప్పి ఇంకా దాని జోలికైతే అస్సలు వెళ్ళరనమాట. కాకపోతే ఫ్రూట్స్, తర్వాత ఇలా ఆనియన్ అలాంటి కటింగ్స్ అయితే మాత్రం చేయిస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇడ్లీ పిండి, కొంచెం శనగపిండి, తర్వాత ఆనియన్స్, ఇంకా మన దగ్గర ఏ వెజిటేబుల్ అంటే క్యారెట్, క్యాబేజ్ ఇలాంటివి ఉన్నా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఒత్త ఆనియన్ వేసాను. ఇంకా చిన్నగా వేసుకోవాలన్నమాట. ఇవి చిన్న సైజ్ బోండాల్లాగా. ఎక్కువ వేసామనుకోండి ఇడ్లీ పిండి కదా, ఒక్కొక్కసారి లోపల ఉడకకుండా అలా ఉండిపోతుంది పిండి పిండిగా. అందుకని ఇలా చిన్న చిన్న వేసుకుంటే మనకి బాగా ఉడుకుతుంది, క్రిస్పీగా వస్తాయి చుట్టూ కూడా. ఇంకా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదు అంటే టమాటా సాస్తో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈవినింగ్ అనమాట. ఈరోజు ఉదయం అయితే చేసుకోలేదు, కుదరలేదనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా సాయంత్రం అయితే ఇలా పూజ అయితే చేసుకున్నాను. కొంచెం ఎర్లీగానే, అంటే ఇప్పుడు 6 అలా అవుతుంది టైము. టిఫిన్ అనేది కొంచెం ముందుగానే చేశాను, 4:30 అలా. అందుకని ఇంకా పూజ కూడా తొందరగా అయితే కంప్లీట్ అయిపోయింది. మాకేంటంటే ఇంకా కిచెన్ పక్కనే ఉంటుంది కదా పూజ గది అనేది, కొంచెం ఏమైనా వస్తువులు చేసుకొని తెచ్చిపెట్టుకొని కంఫర్ట్గా ఉంటుంది. పైగా దీనివల్ల కిచెన్ కూడా ఎప్పుడు నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. బయట అయితే చల్లగా గాలి వస్తుంది. ఇంకా లైట్ కూడా వేసేసేయాలి. ఇప్పుడే 6 అయింది కదా. 6కి ఎండాకాలం కొంచెం అంటే సూర్యుడు అయితే ఇంకా ఉంటాడు, అయినా సరే లైట్ వేసేసుకుంటే బెస్ట్ అనమాట. ఇంకా కొన్ని బట్టలు కూడా ఉన్నాయి ఉదయంవి, అవన్నీ కూడా మడత పెట్టేసుకున్నాను. ఎప్పటి బట్టలు అప్పుడు మడత పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి బట్టలు అనేవి ఎక్కువ ముడతలు రాకుండా ఉంటాయి. అలా మడత పెట్టేసేటప్పుడు కొంచెం అదిగినట్టుగా ఫోల్డ్ చేసేసామనుకోండి, ఇంకా కొన్ని అయితే ఐరన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి నైట్ డిన్నర్ అనమాట. ఇంకా ఉదయం ఏంటంటే కొంచెం కర్రీ అయితే టమాటా ఆనియన్ వేసి కర్రీలాగా చేశాను. ఇంకా అదైతే అప్పటికైతే సరిపోయింది. ఇంకా ఇప్పుడు చపాతీ పిండి అదంతా లేదనమాట. ఇంకా అందుకని చెప్పి చాలా రోజులైంది ఉప్మా చేద్దామని ఈ విధంగా చేసుకుంటున్నాను. మనకి కొద్దిగా పోపు ఎక్కువ పెట్టుకుంటే మనకి ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుంది. జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు.
రవ్వను కూడా కొంచెం ఫ్రై చేసామనుకోండి మనకి ఉండలు కట్టకుండా వస్తుంది అనమాట ఉప్మా అనేది, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇంకా అందుకని ఇలాగా రవ్వను కూడా వేయించేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా ఈ అట్ట ఏంటి అనుకుంటున్నారా, మా ఇంట్లో మా పెద్దమ్మాయి ఏంటంటే అసలు ఉప్మా తిందు, తినకుండా అయినా ఉంటుంది కానీ తిందనమాట. అందుకని చెప్పి ఇంకా ఆమె కోసం కొద్దిగా ఇడ్లీ పిండి ఉంటే అట్ట అయితే వేయించేస్తున్నాను. ఈ విధంగా మా డిన్నర్ కంప్లీట్ అయిపోయింది. నైట్ టైం ఏంటంటే టిఫిన్స్ కనుక తిన్నాము అనుకోండి కొద్దిగా కడుపులో మంటగా అలా ఉంటుంది. ఇంకా తాగే వాళ్ళు జ్యూస్లు అయితే తాగుతారు. ఇంకా మేమేంటంటే ఎక్కువ మజ్జిగని ప్రిఫర్ చేస్తామన్నమాట జ్యూసుల కన్నా కూడా. జ్యూసులు ఎక్కువ సమ్మర్లో అయితే చేస్తాం కానీ ఇంకా మిగిలినప్పుడు అసలు వాటి జోలికి అయితే వెళ్ళము. తినాలంటే ఫ్రూట్స్ కట్ చేసుకొని తినేయడమే, జ్యూస్ కన్నా కూడా అవే బెస్ట్ అనమాట. మనకి ఎక్కువ ఫైబర్ కంటెంట్, పీచ్ అంతా కూడా మనం జ్యూస్ లాగా చేస్తే అది పక్కకు పడేస్తాము. అదే ఫ్రూట్స్ రూపంలో తిన్నామనుకోండి దాన్ని కూడా తినేస్తాం కదా. ఆ విధంగా తినడమే హెల్త్కి మంచిది అని చెప్పి ఎప్పుడో సమ్మర్లో ఇంకా పిల్లలు వాళ్ళ ఇంట్లో ఉండి చేసుకోవాలనుకున్నప్పుడు చేస్తారు కానీ నేను స్పెషల్గా అయితే పెద్దగా అయితే ఏమి చేయను. ఇంక ఇక్కడ వచ్చేసరికి నైట్ కూడా నీట్గా అన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇది వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇప్పుడు టైం 5:15 అలా అయితే అవుతుంది. నాకు స్కూల్ ఉన్నా అంటే హాలిడేస్ కాకపోయినా హాలిడేస్ ఉన్నా సరే నాకైతే టక్ అని అలారం పెట్టినట్టు ఈ టైంకి అయితే మెలకు వచ్చేస్తుంది, లేయాల్సిందే. ఇంకా కాసేపు పడుకుందాం అనుకున్నా నిద్ర రాదు. ఇంకా నిద్ర రాకుండా పడుకుంటే ఎందుకు, టైం వేస్టే కదా. అందుకని చెప్పి ఇంకా లేసేసి పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా బ్రష్ చేసుకొని వచ్చిన తర్వాత కొద్దిగా హాట్ వాటర్ పెట్టుకొని తాగేస్తాను అనమాట. ఈరోజు ఏంటంటే ఇంకా టిఫిన్లోకి చాలా రోజులు అయిపోయింది పూరీ చేసి, ఆల్మోస్ట్ సెలవులు ఇచ్చినప్పటి నుంచి ఒక్కరోజు కూడా చేయలేదన్నమాట. అందుకని చెప్పి ఈరోజు కొద్దిగా టైం ఉంది అని నేనైతే పూరీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలామంది కొన్ని వీడియోస్లో చూశాను బొంబాయి రవ్వ వేసుకుంటే ఏంటంటే బాగా పొంగుతాయని చెప్పి, అందుకని చెప్పి ఈరోజు నేను కొద్దిగా బొంబాయి రవ్వ తర్వాత మామూలుగా అయితే వేయను, ఇంకా ఈరోజు ఇంట్లో ఉంది కదా అని వేసాను అనమాట. కొద్దిగా షుగర్ అంటే మంచి కలర్ కోసం, అంటే గోల్డెన్ బ్రౌన్ లాగా రావడానికి కలర్ కోసం. అయితే అది రవ్వ ఎక్కువైందో గోధుమ అదే ఉప్మా రవ్వ ఎక్కువైందో ఏమో తెలియదు కానీ నాకైతే వేయకుంటేనే ఎక్కువ బాగా పొంగాయి. ఇవి వేసినాక ఈసారి అయితే పొంగలేదన్నమాట. ఇంకా దాంట్లోకి ఆలు కర్రీ అయితే చేస్తున్నాను సింపుల్గా, శనగపిండి ఇంకా వెజిటేబుల్స్ని ఉడకబెట్టేసి కలిపేసేయడమే. ఇంకా జొన్న పిండికి ఏంటంటే కొద్దిగా పురుగు పట్టినట్టు అనిపించింది, అంటే మరీ పురుగు కాదు, పైన కొంచెం ముద్దల్లాగా నెమ్ముగా అనిపించింది, అందుకని ఎండలో అయితే పెట్టేశాను. ఇదైతే రేపు కంప్లీట్ చేసేయాలి. అలాగా వదిలేసామనుకోండి డబ్బాలో పోసి పెట్టినా మరలా అలాగే వస్తుంది. ఆల్మోస్ట్ 1 మంత్ అయిందనమాట. ఇంకా అందుకని తొందరగా అయితే చేసేయాలి. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా పూరీలు అయితే ఫ్రై చేసేసుకోవడమే. మనం చపాతీలు ఏంటంటే చేసుకుంటూ కాల్ చేసుకోవచ్చు, కానీ పూరీలు అయితే అలా కాదు కదా. అందుకని చెప్పి ముందుగానే అన్ని రుద్ది పెట్టేసుకొని ఆ తర్వాత డీప్ ఫ్రైకి అయితే హైలో పెట్టి చేసేస్తాను.
బొంబాయి రవ్వ వేసినా సరే నాకైతే అంత బాగా పొంగలేదు, మామూలుగా వేయకుంటేనే బాగా పొంగేవన్నమాట. సాఫ్ట్గానే వచ్చాయి, టేస్టీగానే ఉన్నాయి, కానీ అంత బాగా అయితే పొంగలేదు నాకు. కొంతమందికి ఏంటంటే బాగా పొంగుతాయని చెప్తారు వాళ్ళు. బహుశా నేను ఒక స్పూన్ వేసేది 2 స్పూన్లు వేసి ఉండొచ్చు, దాని బరువుకి పొంగకుండా ఉండొచ్చేమో అనిపించింది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇది మా టిఫిన్ అనమాట. ఈరోజు ఉదయమే టీ పెట్టేసుకున్నాం, 2 డేస్ నుంచి పెట్టలేదన్నమాట. ఇంట్లో పాలు లేకపోతే పెట్టుకోకుండా ఉండొచ్చు, కానీ ఇంట్లో పాలు ఉంటే మనసు లాగుతూ ఉంటుందన్నమాట, టీ పెట్టుకోవాలి తాగాలి అని చెప్పి. ఇంకా ఈరోజు అయితే తెచ్చాం, 2 డేస్ నుంచి అయితే తీసుకురాలేదు, ఎందుకంటే అదే ఉంటే పెట్టుకోవాల్సి వస్తుంది, తగ్గించేద్దాము అని చెప్పి. ఇంకా అందుకని ఈరోజు తెచ్చుకున్నాము. అందుకని ఇంకా ఉదయాన్నే పెట్టేసుకున్నాం అనమాట టిఫిన్ చేసిన తర్వాత. అది కాకుండా టీ ఫ్రై ఐటమ్స్ తిన్నాం అనుకోండి, ఆ తర్వాత కొద్దిగా టీ తాగాలి అనిపిస్తుంది అలవాటైన వాళ్ళకి. ఇంకా అందుకని మేమైతే ఈరోజు ఉదయమే టీ పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ ఏంటంటే మనకి డైలీ పనులు అనేవి ఎలాగో ఉంటూనే ఉంటాయి. కొంతమందికి మేట్స్ ఉంటే వాళ్ళైతే washing, floor cleaning, dish wash cleaning ఇవన్నీ చేసేస్తారు. కానీ లేని వాళ్ళు మాత్రం ఒక ప్లానెడ్గా 1 by 1 ఏది మనకు అనుకూలంగా ఉంటుందో ఫస్ట్ చేసుకోవడానికి దాన్ని సెలెక్ట్ చేసుకొని 1 by 1 నిదానంగా చేసుకుంటూ ఉంటే పనులన్నీ ఒక లైన్లో పెట్టుకుంటే అయిపోతాయి అన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఎటు సమ్మరే కదా, ఇంకా పిల్లలు ఏదో ఒక పని అయితే చెప్తూ ఉండాలి. ఇంక ఈరోజు అయితే ఈ వర్క్ చేయమని చెప్పాను, అంటే చేయమని నేను వెళ్ళిపోను అనమాట, అక్కడే ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా, కొద్దిగా చెప్తూ ఉంటే వాళ్ళు చేస్తూ ఉంటారు. ఐడియా అయితే ఇస్తానన్నమాట, కాకపోతే ఇవి చేయడం మాత్రం వాళ్ళకి చెప్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు టీవీ ఫోన్లు అని కాకుండా ఇలాంటివి చేసుకుంటే వాళ్ళకి ఐడియా వస్తుంది కదా, అంటే వాళ్ళకి ఒక క్రియేటివ్ థింకింగ్ అనేది వస్తుంది అని చెప్పి ఇలా చెప్తూ ఉంటాను. కొంతమంది పిల్లలు ఏంటంటే చదువుకుంటూ ఉంటారు, మాకేంటంటే అంత ఇదిగా ఏమి ఉండదన్నమాట. స్టడీస్ పైన అన్ని పనులు కవర్ చేస్తూ ఉంటారు కదా, అందుకని నేను ఇలాంటివి కూడా చెప్తూ ఉంటాను. మనం స్కూల్కి వెళ్తే ఎటు వాళ్ళు చెప్తారు చదువుతారు, ఇంట్లో మనం చదవమన్నా కూడా కొంతమంది చదవరు, అలాగే మా వాళ్ళు కూడా. ఇంకా అందుకనేసి ఇలాంటి పనులు అయితే చేపిస్తూ ఉంటాను, అన్నీ కూడా నేర్చుకున్నట్టుగా ఉంటుంది అని చెప్పి. ఇంకా ఇప్పుడున్న కాలంలో అయితే ఇలాంటి పనులే కాదు, ప్రతి పని కూడా నేర్చుకొని ఉంటేనే బెస్ట్ అనమాట. ఎప్పుడు ఏది అవసరపడుతుందో ఎవరికీ తెలీదు. ఇంకా అందుకని అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా సరే మనకి పనులు అనేవి అన్నీ కూడా నేర్చుకుంటే బెస్ట్ అనమాట. ఇది అమ్మాయిలే చేసుకోవాలి, ఇది అబ్బాయిలే చేసే పని వాళ్ళు నేర్చుకోవాలి అనుకుంటే ఇప్పుడున్న రోజుల్లో చాలా కష్టము. ప్రతి ఒక్కరు కూడా అన్ని పనులు అనేవి నేర్చుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది, జస్ట్ ఊరికే చూస్తూ ఉండేదే కదా. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది చదువు చదువు అని చెప్పి ఫోర్స్ చేస్తూ ఉంటారు. చెప్పొచ్చు, కానీ ఏంటంటే చెప్పిన ప్రతి ఒక్కరు కూడా చేయలేరు కదా. ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. ప్రతి ఒక్కరు చదివి అందరూ కలెక్టర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు అయితే ఇంకా మిగిలిన పనులు చేసే వాళ్ళు అయితే ఉండరు కదా. వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి, వాళ్ళ మైండ్ సెట్ని బట్టి వాళ్ళైతే ముందుకైతే వెళ్ళగలుగుతారు. అంతేగాని వాళ్ళని స్ట్రెస్ చేసి ఇదే చదువు ఇలాగే ఉండాలి అంటే కనుక అదైతే ఇప్పుడైతే అస్సలు వీలు పడదు. అలా చేస్తే మనకే ఇబ్బంది అన్నమాట. అందుకని మనం మంచి చెడు చెప్తూనే వాళ్ళకి నచ్చింది వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించే దాంట్లో ముందుకెళ్ళేలాగా చేస్తే బెస్ట్ అనమాట. మనకు నచ్చిన దానికన్నా వాళ్ళకి నచ్చిందే చేపించుకుంటూ పోతే ఇద్దరికి మంచిది కదా. ఇంకా అలా అని చెప్పి మనం ఎక్కువ ఫోర్స్ చేసినా కూడా మనకే ఇబ్బంది. ఇంక ఇక్కడ వచ్చేసరికి అందుకని వాళ్ళ చేత అప్పుడప్పుడు చదువుకున్నా సరే ఇలాంటి పనులు కూడా చేయించుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి ఇంకా ఈరోజు పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఇది కూడా ఈ ఎండలని చెప్పి ఈ మధ్య అయితే అస్సలు చేయలేదు. ఈ పులిహోరలో పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి మిక్సీకి వేసేసి బాగా పోపులో వేయించేసి మనం కలిపేసామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇంట్లో వాళ్ళందరం కూడా ఇలా చేస్తేనే ఇష్టంగా తింటాం. అందుకని నేనైతే ఇలా పులిహోర అయితే చేస్తూ ఉంటాను. ప్లెయిన్గా ఉత్త నిమ్మకాయ వేయడం కన్నా ఇలా పచ్చి కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లోకి కాంబినేషన్గా మనం ఆలూ ఫ్రై చేసేసుకుంటూ ఉంటాం కదా మామూలుగా. ఇంకా ఆలూ ఫ్రై కన్నా అది బాగుంటుంది, దాంతోపాటు ఇలా వంకాయ ఫ్రై కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది కూడా ఇంకా సింపుల్గా అయిపోతుంది. ఆలు అయితే ఇంకా ఉడకబెట్టి ఒక్కొక్కసారి అలా చేయాలి, కానీ ఇది జస్ట్ కోసేసి నూనెలో వేసేస్తే అదే మగ్గిపోతుంది ఒక 5 మినిట్స్లో. ఇంకా చివరిగా పొడి యాడ్ చేసేసుకోవడమే. ఈ రెండు కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇదైతే మనకి అట్టపెట్టెలు అయితే వస్తాయి కదా, వాటిని ఇలా కట్ చేసుకొని ఇలా అంటించేసుకొని హ్యాంగింగ్ లాగా డోర్కి ఆ సైడు ఈ సైడు వేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే ఇలా అయితే పూజ గదికి పెట్టుకున్నాను. మామూలుగా మనం ఏ డోర్కైనా పెట్టుకోవచ్చు అనమాట. నైట్ టైం అయితే ఇంకా షైనీగా వస్తుంది. ఇంకా వాళ్ళే ఇదైతే హ్యాంగ్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు కంప్లీట్ చేసినప్పుడు వాళ్ళ చేత చేపించి అది బాగుంది అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అదండి ఇవాల్టి వీడియో. మన ఛానల్లో డైలీ వ్లాగ్స్, organaizingvlogs, తర్వాత క్లీనింగ్ టిప్స్ అన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.